ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మహాసరస్వత్యై నమః. జై శ్రీరామ్. మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచితమైన శ్రీమద్ రామాయణము అనే మహాకావ్యం నుంచి బాలకాండము అనే కాండం నుంచి మనము ఈరోజు పదకొండవ సర్గం గురించి తెలుసుకుందాము. ఇందులోని అంశం ఏంటంటే అయోధ్యకి ఋష్యశృంగుని రాక. ఇది మనం తెలుసుకుందాము. ఓ రాజేంద్ర, ఆ సనత్ సనత్కుమార మహర్షి తన కథాప్రసంగం నందు ఇంకా ఈ విధంగా చెప్పడం చెప్ మొదలెట్టారు. అది మీకు హితకరమైనది, దాన్ని నేను చెప్తాను వినండి అని చెప్తున్నారనమాట. ఇక్ష్వాక మహావంశ మహారాజు వంశంలో దశరథుడు అనే పేరు గల ఒక మహాపురుషుడు ఉదయింపగలడు. అతడు ధార్మికుడై సర్వశుభ లక్షణాలతో సత్యసంధుడిగా ప్రసిద్ధి చెందుతాడు. అంగరా అంగరాజైన ధర్మ ధర్మరథునితో అతనికి మైత్రి ఏర్పడుతుంది. దశరథునకు శాంత అను కూతురు కూడా కలదు కలుగు కలగగలదు అంటే కలుగుతుంది. అంగరాజైన ధర్మ ధర్మరథునికి కుమారుడైన చిత్రరథుడు రోమపాదుడుగా ప్రసిద్ధికెక్కుతాడు. ఆ రోమపాదుని కడికి సుప్రసిద్ధుడైన దశరథ మహారాజు వెళ్తాడు. పిమ్మట అతడు, ఓ ధర్మాత్ముడా, నాకు పుత్ర సంతానం లేదు. నాకు పుత్ర సంతాన ప్రాప్తిని, వంశాభివృద్ధిని శాంత శాంతభర్త అయిన ఋష్యశృంగుడు మీ అనుమతి అయినతో అనుమతి అయినచో నా కొరకు యజ్ఞాన్ని ఆచరించండి అని రోమపాదునితో పలు చెప్తాడు. దశరథ మహారాజు పలికిన వాక్యాలను విని ఉదార గుణం గల ఆ రోమపాదుడు మనసులో తర్కరించుకున్న పిమ్మట దశరథునకు పుత్రప్రాప్తికై పుత్రకామేశ యజ్ఞాన్ని నిర్వహింప సమర్థుడైన ఋష్యశృంగుని ఆయన దగ్గరికి పంపిస్తాడు. దశరథుడు మనస్తాపం తీరిన వాడై ఆ బ్రాహ్మణోత్తముని వెంటబెట్టుకుని సంతోషంగా మనస్ఫూర్తిగా ఆ యజ్ఞాన్ని ఆచరిస్తాడు. యజ్ఞం చేయకోరిన వాడు ధర్మ ధర్మజ్ఞుడు అయిన ఆ దశరథ మహారాజు ద్విజోత్తముడైన ఆ ఋష్యశృంగుని దోసిలొగ్గి నమస్కరించి యజ్ఞ నిర్వహణకు నిర్వహణకును తత్ఫలితముగా తనకు పుత్రలాభము స్వర్గప్రాప్తి కలగడానికి ఆయనను కోరుకున్నాడు కలగాలని కోరుకున్నాడు. ఆ మహారాజు ఆ విప్రమోత్ విప్రవోత్తముని సహాయంతో యజ్ఞాన్ని నిర్వహించడం ద్వారా తన కోరికలను అన్నీ కూడా తీరుతాయి, అంటే ఈడు ఈడేరు ఈడేర్చుకును అని అనుకున్నాడు. ఆయనకు అపర పరాక్రమశాలురైన నలుగురు కుమారు కుమారులు కలుగుదురు. వారు వంశ ప్రతిష్టను ఇనుమడింప చేస్తారు. అన్ని లోకాలయందు వారు ఖ్యాతి వహిస్తారు. మహర్షులలో శ్రేష్ఠుడు, పూజ్యుడు, సర్వసమర్థుడు అయిన సనత్కుమార మహర్షి పూర్వకాలంలో కృతయుగమునందు ఈ కథను గురించి చెప్పాడు. ఓ నరోత్తమ మహారాజా, పుత్రార్థివైన నీవు పురోహితులు ద్వారా ద్వారా కాక స్వయంగా పరివారంతో వాహనాలతో వెళ్ళి పూజార్హుడైన ఆ ఋష్యశృంగమునికి సాదరంగా తీసుకుని రండి అని చెప్పాడు. సుమంతుడు తెలిపిన ఆ కథను విని వశిష్ఠుడు అనుమతిని తీసుకొని దశరథ మహారాజు రాణులతో అమాత్యులతో కూడి ఋష్యశృంగుడు ఉన్న రోమపాద నగరానికి బయలుదేరుతాడు. వనదృశ్యములను నదీ తీరములను తిన్నగా దర్శించుచు క్రమంగా ఆ మహారాజు ఆ మునిపుంగవుడున్న ప్రదేశానికి చేరుతాడు. రోమపా రోమపాద నగరానికి చేరిన దశరథుడు ద్విజోత్తముడును విభాండక మునికుమారుడు అగ్నివలే తేజశాలి అయిన ఋష్యశృంగిని రోమపాద సమీపమున ఉండగా చూస్తాడు. అంతట రోమపాదుడు దశరథ మహారాజుతో తనకు గల మైత్రిని పురస్కరించుకొని ప్రసన్న మనస్కుడై సముచితంగా ఆయనకు విశేష పూజలను చేస్తాడు. ధీర ధీశాలి అయిన ఋష్యశృంగునకు రోమపాదుడు తనకు దశరథునితో గల మైత్రిని బంధుత్వాన్ని గురించి చెప్తాడు. అప్పుడు ఆ ముని దశరథుని పూజించాడు. ఇట్లు సనత్కుమార్ సత్కారాలను పొందిన దశరథ మహారాజు రోమపాద పాదు కడకు ఎనిమిది దినములు గడిపి తర్వాత ఆయనతో ఆయన అంటే ఆ రోమపాదునితో ఇట్లంటాడు. ఓ మహారాజా, నీ కూతురైన శాంతుని అల్లుడైన ఋష్యశృంగుని నా నగరానికి పంపించండి. అక్కడ ఒక మహత్కార్యం జరగనున్నది. రోమపాదుడు ప్రతిభామూర్తి అయిన ఋష్యశృంగుని ప్రయాణానికి తన ఆమోదాన్ని చెప్పాడు. పిమ్మట ఋష్యశృంగునితో, ఓ విప్రోత్తమ, నీ భార్య అయిన శాంతతో అయోధ్య నగరానికి వెళ్ళు అని చెప్పాడు. ఋషిపుత్రుని మాటలను విని రాజుగారు అట్లే అని పలికి రాజుగారి అనుమతితో భార్యతో కూడి బయలుదేరాడు. పరాక్రమవంతుడైన దశరథుడు రోమపాదుడు ఇద్దరూను పరస్పర నమస్కారాలతో స్నేహపూర్వకములైన ఆలింగనాలతో ఆనందించారు. అనంతరం దశరథ దశరథుడు రోమపాదుని దగ్గర సెలవు తీసుకుని బయలుదేరాడు. పిమ్మట అతడు త్వరగా వెళ్ళునట్లు దూతల ద్వారా తమ రాకను తెలుపుతూ పౌరులకు పౌరులకు తన ఆదేశాన్ని పంపించాడు. నగరమునందు అంతటా కూడా పూలదం పూలదండలతో అరటి స్తంభాలతో అలంకరించండి. కస్తూరి కల్లాపితో సుగంధ ధూప పరిమళాలతో వీధులను గుబాళింప చెయ్యండి. పతాకాలను ఎగరవేయండి అని చెప్పాడు.
పౌరులు రాజుగారి శుభాగమన వార్తను విని మిక్కిలి సంతోషించారు. రాజుగారి సందేశం ప్రకారము పూర్తిగా నగరాన్ని అలంకరించారు. తర్వాత పిమ్మట దశరథుడు శంఖదుందుభల మధ్య దుందుభల ధ్వనుల మధ్య విప్రమోత్తుడైన విప్రోత్తముడైన ఋష్యశృంగుని ముందుంచుకుని బాగుగా అలంకరింపబడిన నగరంలో సపరివారంగా ప్రవేశించాడు. ఇంద్రుని వలె పరాక్రమశాలి అయిన దశరథుడు ఆదర సత్కారాలతో నగరానికి తీసుకువచ్చుచున్న బ్రాహ్మణోత్తమను చూచి ఆ నగరవాసులందరూ మిక్కిలి సంతోషించారు. దశరథుడు ఋష్యశృంగుని అంతఃపురానికి తీసుకుని వచ్చి శాస్త్రోక్తంగా పూజించాడు. ఇంకనూ ఆయన రాకతో తాను కృతార్థుడైనట్లు తలచాడు. భర్తతో కూడి ఆ విధముగా విచ్చేసిన విశాలాక్షి అయిన శాంతను చూచి అంతఃపుర కాంతలందరూ ఎంతగానో సంబరపడ్డారు. అంతఃపుర స్త్రీలును జనకుడైన దశరథరాజు ఆ శాంతాదేవిని బంధుమర్యాదలతో గౌరవించారు. ఆమెయు తన భర్త అయిన ఋష్యశృంగునితో అతడు కొంతకాలం గడిపింది. ఇది శ్రీమద్ రామాయణే మహాకావ్యే బాలకాండే పదకొండవ సర్గము సంపూర్ణము. జై శ్రీరామ్.